శనిదేవుడు గ్రహాలకి కీలకమైన దేవుడుగా చెప్తూ ఉంటాము. చేసిన కర్మల ఫలితంగా అయితే శనిదేవుడు మంచి చెడు చేస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు చెప్పే రాశులకైతే వరాల జల్లు కురిపించబోతున్నాడు.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
వాటిలో మొదటిగా మిథున రాశి. ఎటువంటి సమస్యనైనా వీరు చాలా సులువుగా పరిష్కరిస్తారు. అందుకు తగ్గ నేర్పితనం కూడా వీళ్ళకు ఉంటుంది. వ్యాపారస్తుల కొత్త ప్రాజెక్టుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. తాము తీసుకున్న నిర్ణయాలతో వీళ్ళు చాలా సంతృప్తిగా ఉంటారు. ఉద్యోగస్తులకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆఫీసుల్లో బాధ్యతలు పెరుగుతాయి. దాంపత్య జీవితం కూడా చాలా అన్యోన్యంగా ఉంటుంది. ఈ శనిదేవుడు మిథున రాశి వాళ్ళకు కూడా ఇప్పుడు వరాల జల్లు కురిపించబోతున్నారు. ఇక రెండవది కుంభరాశి. వీళ్ళకు కూడా శనిదేవుడు భాగస్వామి నుంచి మంచి సహకారం అందేలాగా చేస్తున్నాడు. స్నేహితుల నుంచి కూడా అవసరమైన సహాయం అందిస్తారు. డబ్బును ఎక్కువగా పొదుపు చేయడానికి చూస్తారు. అనుకోకుండా ధనం లభించే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. వీళ్ళ వ్యక్తిత్వాన్ని బాగా మెరుగుపరుచుకొని సమాజంలో మంచి గుర్తింపు కూడా సాధిస్తారు. అలాగే వ్యక్తిత్వాన్ని కూడా మార్చుకున్న తర్వాత అదృష్టం బాగా కలిసొచ్చి పనులను కూడా చాలా సులువుగా వీళ్ళు పరిష్కరిస్తారు. వాటి నుంచి ధనాన్ని కూడా పొందుతారు. ఇక చివరిగా మకర రాశి వాళ్ళకు కూడా గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అక్క చెల్లెలతో మంచి సంబంధాలు కూడా కొనసాగిస్తారు. ఒకరిపై మరొకరు ప్రేమ పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి సమయం, ఆర్థిక లాభాలు ఉంటాయి. మూడో ఇంట్లో శని ఉండటం వల్ల అనుకున్న పనులన్నీ వీళ్ళకు సజావుగా జరుగుతాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.